దీపావళి వేళ ఇంటిల్లిపాది ఆనందోత్సాహాల మధ్య టపాసులు కాల్చుతుంటారు. ఈ దివ్వెల పండుగ వేళ జాగ్రత్తలు తీసుకోకపోతే తిప్పలు తప్పవంటున్నారు వైద్యులు. కంటి ఆరోగ్యం విషయంలో టపాసులు కాల్చేటప్పుడు మరింత అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. దీపావళి వేళ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కంటిని భద్రంగా కాపాడుకునేందుకు ఏం చేయాలి అనే అంశాలపై సరోజినీదేవి కంటి ఆసుపత్రి సీనియర్ వైద్యురాలు డాక్టర్ సత్యవాణితో ETV ముఖాముఖి.
దీపావళి చిన్న పెద్ద అంతా ఎంతో ఇష్టంగా జరుపుకునే ఓ వేడుక, దివెల పండుగ. అయితే ఈ పండుగ మీ జీవితంలో వెలుగులు మాత్రమే నింపాలి అంటే కంటి విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. క్రాకర్స్ కాలుస్తామో వాటి విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలని వైద్యులు చెబుతున్నారు. మరి ఈ దీపావళి సందర్భంగా మనం అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, క్రాకర్స్ కాల్చేటప్పుడు ఏం చేయాలి, వీటికి సంబంధించి మనకు మరిన్ని వివరాలు తెలిపేందుకు ప్రస్తుతం మనతో ఉన్నారు సరోజిని దేవి ఆసుపత్రి సీనియర్ ప్రొఫెసర్ అయినటువంటి సత్యవాణి గారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్. సో దీపావళి అందరూ ఇష్టపడతారు. క్రాకర్స్ గురించి పొల్యూషన్ అని చెప్పినా ఇంకేం చెప్పినా చిన్న పెద్ద అంతా క్రాకర్స్ని అయితే కాలుస్తూ ఉంటాం. ఈ మధ్య కొంత గ్రీన్ క్రాకర్స్ అనే అవేర్నెస్ కూడా పెరుగుతుంది. కానీ స్టిల్ ఏ క్రాకర్స్ నుంచి అయినా సరే నిప్పురవ్వలు వస్తూ ఉంటాయి. దీపావళి పండగ అసలు మనం ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, కంటికి సంబంధించి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
ముఖ్యంగా దీపావళి రోజున క్రాకర్స్ చాలా కాల్చినప్పుడు పిల్లలకి చా ఇంజురీస్ అవ్వకుండా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. క్రాకర్స్ కూడా అవి పేలే క్రాకర్స్, అలాంటి బాంబ్స్, ఇలాంటి క్రాకర్స్ కాల్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పెద్దవాళ్ళు కూడా ప్రొటెక్టివ్ గ్లాసెస్ కానీ అలాంటివి ఏమైనా పెట్టుకుని మరీ దగ్గరగా వెళ్ళి కాల్చకుండా కొంచెము సేఫ్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ కాల్చడం మంచిది. పిల్లల్ని మటుకు పేల్చే క్రా పేలే క్రాకర్స్ దగ్గర వాళ్ళని దగ్గరలో ఉంచకుండా దూరంగా ఉండేటట్టు చూసుకోవాలి. వాళ్ళ చేత అవన్నీ కాల్పించడము అలాంటివి చేయడం మంచిది కాదు. పెద్దవాళ్ళు పక్కన లేకుండా పిల్లలు ఏవి ఏవి కాల్చడము అలాంటివన్నీ అస్సలు అలౌ చేయకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లల్ని వెనకే ఉండి చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. జరిగినా కూడా చిన్న ఇన్సిడెంట్ వెంటనే దగ్గరలో ఉండే కంటి డాక్టర్ దగ్గరకు వెళ్ళి చూపించుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎంతవరకు డ్యామేజ్ అయింది, ఏమైంది అనేది ఫస్ట్ చూసుకొని దానికి తగ్గట్టు అవసరమైన ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఇక్కడ సరోజినీదేవి హాస్పిటల్లో అయితే మాకు ఆ రోజు ఎక్స్ట్రా డాక్టర్స్ని కూడా వేసాము. ఆ రోజు ఒక ఏడు మంది డాక్టర్స్ డ్యూటీలో ఉంటారు. Round the clock twenty four hours ఏం ఇన్సిడెంట్ ఏం కేసు వచ్చినా కూడా వెంటనే అటెండ్ అవుతారు. అవసరం ఉంటే అడ్మిషన్ కూడా చేసి ఏమైనా సర్జరీ అవసరం ఉంటే కూడా వెంటనే చేయడానికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ. Operation theatre round the clock surgeons అన్నీ అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. సో ఏమైనా అయినా ఏమైనా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరిగినా మీరు వెంటనే దగ్గరలో ఉండే కంటి డాక్టర్ దగ్గర కానీ సరోజినీదేవి ఐ హాస్పిటల్ కానీ వచ్చి చూపించుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాం మేము.
మేమైతే ఈ క్రాకర్స్ నుంచి వచ్చే పొగ కానివ్వండి, ఆ కెమికల్ కానివ్వండి, మన కంటి పైన ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? ఇన్ జనరల్గా దెబ్బలు తాకకపోవచ్చు, బట్ ఆ పొగ ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
అంటే కొంచెం ఆ పొగ వలన కొంచెము కంట్లో ఇరిటేషను, ఎలర్జీ అలాంటివి రావడానికి అవకాశం ఉంటుంది. ఎలర్జిక్ రియాక్షన్స్ లాగా కొంచెం రెడ్నెస్ అట్లాగా పెద్ద సీరియస్ ప్రాబ్లం అయితే ఉండదు. కొంత ఇరిటేషన్ అలా ఉన్నవి ఉంటే కనుక మెడిసిన్స్తో ట్రీట్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. పేలే క్రాకర్స్, కంట్లో నిప్పు రవ్వలు పడటం అలాంటివి ఎక్కువ డేంజరస్.
దీపావళి తర్వాత మీకు కంటికి సంబంధించి ప్రధానంగా ఏ ఏ రకాల ఇబ్బందులతో పేషెంట్లు వస్తుంటారు? ఈ కేసెస్ ఎలా కనిపిస్తుంటాయి మామూలుగా?
యూజువల్గా లాస్ట్ ఇయర్ చూసుకుంటే అరౌండ్ ఫార్టీ ఫిఫ్టీ కేసెస్ దాకా వచ్చినాయి మాకు. అందులో చాలా మటుకు అంటే ఈ ఇంపాక్ట్ వలన ఫోర్స్గా వచ్చే తగిలే నిప్పు రవ్వలు కానీ, అందులో ఉండే ఒక్కొక్కసారి ఏమైనా పార్టికల్స్ వచ్చి ఫోర్స్గా తగలడం వలన కానీ తగిలిన ఇంజరీస్ ఎక్కువ ఉంటాయి. వాటి వలన కంటి లోపల భాగంలో రక్తం రావడము అలాంటివి, లేకపోతే లోపల లెన్స్ అనే దానికి ఆ ఇంపాక్ట్ వలన డ్యామేజ్ అయ్యి క్యాట్రాక్ట్ ఫామ్ అవడం ఇట్లాంటివి ఎక్కువ జరుగుతాయి. ఒక్కొక్కసారి కొన్ని కేసెస్లో నల్లగుడ్డు తెగడము, గుడ్డు తెగిపోవడము అలాంటి ఇంజరీస్ కూడా వస్తాయి. వాటికి మటుకు వెంటనే సర్జరీ చేయాల్సి వస్తుంది. కొన్ని ఉత్తి లోపల కొంతవరకు చిన్న రక్తం రావడం ఇలాంటి కేసెస్ అయితే మటుకు మనం మెడికల్గా మేనేజ్ చేయొచ్చు కొంతవరకు. ఇమీడియట్గా సర్జరీ అవసరం పడదు వాటికి. బట్ లాస్ట్ టైం వచ్చిన నలభై ఐదు నలభై ఆరు కేసుల్లో ఒక మూడో నాలుగో వెంటనే సర్జరీ చేయాల్సిన కేసెస్ ఉండే. మిగిలినవన్నీ చిన్నగా మేనేజ్ చేసాము, అడ్మిట్ చేసాము. కానీ కొన్ని కేసెస్ ఒక twenty twenty five cases admit చేసాము, మిగిలినవన్నీ ఓపీ బేసిస్ మీద ట్రీట్ చేసాము.
అయితే కంటికి ఏదైనా తగిలింది ఇమీడియట్గా, లేదు మంటగా అనిపిస్తుంది, దురద అనిపిస్తుంది, హాస్పిటల్కి వచ్చేలోపు మనం ఇంటి దగ్గర ఏమైనా మేనేజ్ చేయడానికి ఉంటుంది. అసలు ఏది కరెక్ట్ వే మనం అంటే మన కంటిని హాస్పిటల్కి వచ్చేలోపు మనం చేసే ఫస్ట్ ఎయిడ్ లాంటిది ఏమైనా ఉందా?
అంటే ఆ పొగ వలన కళ్ళు ఎర్రగా అవ్వడం అట్లాంటివి ఏమైనా ఉంటే కొంచెం కన్ను వాష్ చేసుకోవచ్చు ఇమీడియట్గా, వాటర్తో వాష్ చేయడం బెటరు. అంతేగాని ఏదో వేరే మెడికల్ షాప్కి వెళ్ళి డ్రాప్స్ తీసుకుని ఏదో పెడితే అది వాడటం మంచిది కాదు. వాష్ చేసుకుని వచ్చి దగ్గరలో ఉండే I I స్పెషలిస్ట్కి చూపించుకోవాలి. బట్ ఏదైనా పెద్దగా ఫోర్స్గా వచ్చి తగిలిన ఇంజురీస్ అయితే మటుకు వెంటనే హాస్పిటల్ I స్పెషలిస్ట్కి చూపించుకోవడం బెటర్. ఏ డ్రాప్స్ వాష్ చేయడము అవన్నీ చేయకూడదు, వెంటనే వచ్చి చూపించుకోవాలి.
Thank you ma'am, thank you so much. So కంటికి ఏదైనా బలంగా తగిలినట్టయితే కనుక, సివియర్ ఇంజురీస్ అయినట్టయితే తక్షణం దగ్గరలో ఉన్నటువంటి కంటి వైద్య నిపుణుల్ని సంప్రదించాలి అని చెప్పేసి కెమెరా పర్సన్ దాస్తో రమ్య, ETV News, హైదరాబాద్.